Praise the Lord. ఎలాగున్నారు? బాగున్నారా? మీరందరూ కూడా దేవుని మహాకృప చేత దీవించబడుతున్నారు. మేము నమ్ముచు ఉన్నాం. మీ కొరకు ప్రతి దినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు గతించిన నెలంతా కాపాడి మరుసటి నెలలో ఆగస్టు రెండవ తారీఖు ఉదయకాలపు వేళలో దేవుడిస్తున్న చక్కటి వాగ్దానము Prayer for me YouTube channel ద్వారా వీక్షించండి. దేవుని యొక్క మాటలు వినండి, నెమ్మది పొందండి. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారని గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు వచనం సెలవిస్తుంది. మనం ఎలాగ దేవుని పిల్లలమయ్యాం? ఒకటి విశ్వాసం ద్వారా, రెండు మరి దేవుని అంగీకరించడం ద్వారా, మూడు మన పాపములు ఒప్పుకొనటం చేత, నాలుగు రక్షణలోకి రావటం చేత, ఐదు బాప్తిసం తీసుకునుట చేత. మనం ఈ విధంగా మనము ఏమై ఉన్నామంటే దేవునికి పిల్లలమై ఉన్నాం, కుమారులమై ఉన్నాం. కుమారులైతే మనం ఏం చేయాలంట? మొరపెట్టాలి. ఏమని మొరపెట్టాలి? అబ్బా, తండ్రి, నాయన అని మొరపెట్టు వానికి తన ఆత్మను ఎంతో మరి ఇస్తాను అని దేవునికి వాక్యం మనతో సెలవిస్తుంది. కాబట్టి దేవునికి పిల్లలమై జీవిద్దాం, దేవుని కుమారులుగా బ్రతుకుదాం. దేవుని మహాసన్నిధి, దేవునికి కృప, కాపుదల, భద్రత తోడే నడిపించును గాక. Amen, amen, amen.